Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చాలా హెల్తీగా గ్రీన్ గ్రేప్స్ జ్యూస్ ఎలా చేసుకోవాలో ముందుగా తెలుసుకుందాం. ఇది మన బాడీకి చాలా మంచిదండి. దీంట్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. వీటి జ్యూసు ఒక నెలలో నాలుగు సార్లు తీసుకున్నట్లయితే మనకి చాలా మంచిదండి. వీటిని ఎలా జ్యూస్ తీసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఈ ద్రాక్ష పళ్ళని శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక జ్యూసరు ఇలాంటిది తీసుకొని జ్యూస్ తీసుకుందామండి. పళ్ళని ఇలా సపరేట్ చేసుకోవాలండి శుభ్రంగా. ఇప్పుడు పళ్ళని సపరేట్ చేసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా జ్యూసర్ని తీసుకొని కొన్ని పళ్ళు వేసుకొని తిప్పేసుకోవాలండి. జ్యూసు ఫ్రెష్గా వస్తుంది. చూడండి, ఇలాంటి జ్యూసర్ అయితే మనకి నీట్గా చూడండి, మనము ద్రాక్షని ఇలా తిప్పుకుంటూ ఉంటే తొక్కు సపరేట్ అయిపోతుంది, జ్యూసు మనకి ఇలా ఫ్రెష్గా వచ్చేస్తుందండి. చూడండి, మనకి ద్రాక్ష జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది తెల్ల ద్రాక్ష కాబట్టి మనకి స్వీట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మీకు కావాలంటే రెండు స్పూన్లు చక్కెర వేసుకోండి. అంతేనండి, చల్ల చల్లగా జ్యూస్ రెడీ అయిపోయింది. ప్లీజ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.